శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతాకు జై, జై శ్రీరామ్. నేను మీ kambala srinivasa rao, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడుగా, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ సుపరిచితమే. ఈ రోజు నేను Rajahmundry ప్రెస్ క్లబ్ లో ఉన్నాను. మీ అందరినీ ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టుల్ని మిమ్మల్ని అందరినీ కలవడం నాకు చాలా సంతోషం. మాకు మా రాజకీయ పరిస్థితులకి మేము చేసే సేవా కార్యక్రమాల్ని ప్రజలకి మధ్య మీరు వారధిగా ఉంటూ మీరు చేస్తున్న సహాయానికి మేము కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాగే మీ ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా యాజమాన్యానికి కూడా నా అభినందనలు, అలాగే నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా కోరుకుంటూ, ఈరోజు నేను ఒక ప్రత్యేకమైన ప్రకటన చేయడానికి మిమ్మల్ని అందరినీ కలవడం జరిగింది. విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన సంస్థ నుంచి ఇరవై రెండు వేల ఇరవై మూడు, రెండు వేల ఇరవై నాలుగు, రెండు వేల ఇరవై ఐదు ఇందులో రెండు వేల ఇరవై మూడులో మొట్టమొదటిసారిగా బంగారు వరలక్ష్మి కానుక అనే ప్రోగ్రామ్ని భారతదేశ చరిత్రలో వినూత్నంగా నేను ప్రారంభించడం జరిగింది. ఆ సంవత్సరం gokavaram ఒక్కట్లోని, అంటే gokavaram అనేది ఎక్కడుందంటే ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లాలో Rajahmundry కి ముప్పై మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. జగ్గంపేట నియోజకవర్గంలో gokavaram వస్తుంది. నేను రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో ఆ పేద మహిళలు అలాగే అందరికీ కూడా వరలక్ష్మి వ్రతానికి సంబంధించి ఏదైనా చేద్దామని సంబంధించి సంకల్పించి మా gokavaram గ్రామంలో మూడు వేల మంది రిజిస్ట్రేషన్ చేసుకుని డ్రా తీసి నూట పది మందికి నేను బంగారు వరలక్ష్మి కానుకనే పేరు మీద బంగారు రూపుని శ్రావణ శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికి బహుమతిగా ఇవ్వడం జరిగింది. ఆ రోజున ఇస్తున్నప్పుడు చాలా మంది పేద మహిళలు వేదిక మీదకి వచ్చి ఆ బంగారం తీసుకునేటప్పుడు కళ్ళంట నీళ్లు పెట్టుకున్నారు. సార్, మీ జీవితంలో బంగారాన్ని మొదటిసారిగా చూస్తున్నాం, పేదలకు కూడా మీరు ఇలాగా బంగారం ఇవ్వడం అనేది చాలా సంతోషదాయకమైన విషయం అని చెప్పని వాళ్ళు మర్చిపోలేక నన్ను అలా కాదు కిందకి దిగెళ్తూ కూడా నన్ను ఆప్యాయంగా చూడడం అనేది జరిగింది. దాన్ని స్ఫూర్తిదాయకంగా తీసుకుని రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో జగ్గంపేట, రాజానగరం, అల్లూరి సీతారామరాజు అంటే రంపచోడవరం జిల్లాల్లో దాదాపుగా పదిహేడు వేల మందిని నేను రిజిస్ట్రేషన్ చేసుకుని ఒక యాభై మంది స్టాఫ్ను పెట్టి ఈ రిజిస్ట్రేషన్ కార్యక్రమాలు పూర్తి చేసుకుని అప్పట్లో ఒక రూపు ఏడు వేల ఐదు వందల రూపాయలు పడింది నాకు. ఆ ఆరు వందల గ్రాములు అంటే మొదటి సంవత్సరం నూట పది, రెండో సంవత్సరం ఆరు వందల గ్రాములు దీన్ని మా విజేతలకు అందరికీ కూడా ఇవ్వడం జరిగింది. ఇది మూడు నియోజకవర్గాల్లో కూడా మహిళలకి హర్షాతిరేకమయ్యి చాలా విస్తృతంగా ఈ కార్యక్రమం వెళ్ళడమే కాకుండా మేజర్ ఛానల్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు కూడా దీన్ని అద్భుతంగా ప్రశంసించడం జరిగింది. ఈ సంవత్సరం దాన్ని స్ఫూర్తిదాయకంగా తీసుకుని ఇంకా విస్తృతంగా ఈ సంవత్సరం అయితే వెయ్యి బిళ్ళలు, అంటే నేను ఏం చేశానంటే ఒక గ్రాము ఒకరికి రావడం కాకుండా అరగ్రాము చొప్పున ఇస్తే ఎక్కువ మందికి ఇస్తామని చెప్పని వెయ్యి వెయ్యి బిళ్ళలు అంటే అర కేజీ, మళ్ళీ ఈ ఈ సంవత్సరం కూడా ఆరు వందల గ్రాములు బంగారం తెప్పించి అరగ్రాము చొప్పున పన్నెండు వందల మందికి ఇవ్వడం జరుగుతుంది. దీనిని మేము వివిధ ప్రాంతాల్లో అంటే ఇరవై ఎనిమిదో తారీఖు జూలై రెండు వేల ఇరవై ఐదున gokavaram ఒకరికి ఎక్కడైతే ఫంక్షన్ హాల్లో చేసామో అదే ఫంక్షన్లో శ్రీరంగపట్నంలో కూడా ఆ ఒక్క ఊరికి ఇవ్వడం జరుగుతుంది. కోరుకొండలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయం ఎదురు ఎదురుగుంటా రెండు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు నాడు మేము కోరుకొండలో ఇవ్వడం జరుగుతుంది. అలాగే మూ మూడో తారీఖు నాడు ఆ ఇందుకూరుపేట ఆదివారం నాడు, శనివారం అయిపోయింది, శనివారం నాడు శ్రీరంగపట్నంలో ఇస్తున్నాం. తర్వాత ఆదివారం నాడు ఇందుకూరుపేటలో హై స్కూల్ గ్రౌండ్స్ ఇవ్వడం జరుగుతుంది. రంపచోడవరంలో నాలుగో తారీఖు సోమవారం నాడు ఉదయం ఇచ్చి ఎక్కువ ఎక్కువ విస్తృతమైన జిల్లా కాబట్టి అడ్డతీగల్లో రాజేంద్ర ఫంక్షన్ హాల్, రాజేంద్ర అని చెప్పిన వారి ఫంక్షన్ హాల్లో సాయి సన్నిధి కళ్యాణ మండపంలో నాలుగో సోమవారం నాడు మధ్యాహ్నం నుంచి ఇవ్వడం జరుగుతుంది. అలాగే సీతానగరంలో రాజుగారి గార్డెన్స్ లో ఐదవ తారీఖు నాడు డ్రా తీయడం జరుగుతుంది. ఇరవై తొమ్మిదో తారీఖు కూడా గోకవరమే. ఈ రెండు కూడా సూర్య ఫంక్షన్ హాల్లో జరుగుతుంది. ఇరవై తొమ్మిదో తారీఖు ఇచ్చే గోకవరంలో gokavaram చుట్టుపక్కల ఉన్న విలేజెస్ అన్నిటికీ ఇవ్వడం జరుగుతుంది. ముప్పయో తారీఖు నాడు శ్రీరంగపట్నంలో ఇస్తున్నాం. రెండవ తారీఖు ఆగస్టు నెలలో సుబ్రహ్మణ్య మైదానం కోరుకొండలో ఇస్తున్నాం. సుబ్రహ్మణ్య మైదానం అంటే ఆ సుబ్రహ్మణ్య స్వామి ఆపోజిట్ గా ఉన్న ఫంక్షన్ హాల్లో. అలాగే ఆదివారం నాడు మూడో తారీఖు నాడు ఆగస్టు ఆగస్టు మూడో తారీఖు నాడు ఇందుకూరుపేట హై స్కూల్ గ్రౌండ్స్, రంపచోడవరంలో నాలుగవ తారీఖు ఆగస్టు సోమవారం నాడు పొద్దున్న రంపచోడవరంలోని, ఆఫ్టర్నూన్ వచ్చి అడ్డతీగల్లోని, అడ్డతీగలో కళ్యాణ మండపం, సాయి సన్నిధి కళ్యాణ మండపం. అలాగే ఐదో ఐదవ తారీఖు ఆగస్టు నెల మంగళవారం నాడు సీతానగరంలో రాజుగారి గార్డెన్స్ లో చేస్తున్నాం. ఆరో తారీఖు ఆగస్టు బుధవారం నాడు రాజానగరం మాధవి కళ్యాణ మండపంలో చేస్తున్నాం. ఈ విధంగా మేము దాదాపుగా పన్నెండు వందలు ఆరు వందల గ్రాములు బంగారం అంటే దాదాపుగా నాకు అరవై లక్షల దాకా పడుతుంది. ఇంకొక పది లక్షలు నేను ఈ కళ్యాణ మండపాలు బుక్ చేయడానికి, స్టాఫ్ను మొబిలైజ్ చేయడానికి, తర్వాత ఆ భోజన సదుపాయం అందరికీ కూడా భోజన సదుపాయం కలగజేస్తున్నాం. భోజన సదుపాయం కలగజేయడానికి అంటే మేము ఇచ్చే ఏవైతే బంగారు రూపులు ఇస్తున్నామో శ్రావణ మాసంలో శుక్రవారం వ్రతం చేసుకోవడానికి ఆడపడుచులకి ట్రాఫీస్ ఉచితంగా ఇస్తున్నాము. ఈ రూపులు ఇవ్వడానికి సమయం పడుతుంది కాబట్టి మధ్యలో భోజన సదుపాయం కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
సో దీన్ని ఎలా చేసుకుంటూ మేము ఈ సంవత్సరం బంగారు వరలక్ష్మి త్రీ కానుక, బంగారు వరలక్ష్మి కానుక త్రీ అనే ప్రోగ్రామ్ ని ఈ విధంగా మేము డిజైన్ చేయడం జరిగింది. దీనికి కావాల్సిన నాకు నాతో పాటు ఉండే నా అనుచరులు కానీ స్టాఫ్ కానీ అందరూ కూడా ఆ కార్యక్రమంలో ఉన్నారు. నేను కొద్ది మందితో మీ Rajahmundry ప్రెస్ క్లబ్కి వచ్చి మీకు ఈ విషయం తెలియజేయడం జరుగుతుంది. ఇదంతా ఎందుకు చేస్తానని చెప్పి మీరు ఒక మాట్లాడవచ్చు. ఇదంతా కూడా నేను హైందవ ధర్మాన్ని రక్షించడమే కాకుండా, హైందవ మహిళల్లో చైతన్యం తీసుకురావడం కాకుండా, ఇంటిగ్రేషన్, రిలీజియస్ ఇంటిగ్రేషన్, మతాల అనుసంధానం. ఈ మన ఆంధ్రప్రదేశ్ ఉండే గొప్ప సంస్కృతి ఏంటంటే, క్రైస్తవులైనా మహమ్మదీయులైనా కూడా లక్ష్మీదేవి అంటే చాలా ఇష్టం వాళ్ళకి. నేను పోయిన సంవత్సరం వేదిక మీద చాలా మంది ముస్లిమ్స్ క్రైస్తవులు ఉన్నప్పుడు వాడు డ్రాలో తగిలిన వాడికి ఇవ్వడమే కాకుండా, క్రైస్తవులకి ముస్లిమ్స్కి ఇవ్వడమే కాకుండా, ఎవరైనా అడిగి సార్ మేము ముస్లిమ్స్ వచ్చాం క్రైస్తవులు వచ్చామని చెప్పారండి అడిగినప్పుడు నేను కొద్ది మందిని కన్సిడర్ చేసి వాడి యొక్క స్థితిగతులు పరిశీలించి నాకున్న అవకాశాన్ని బట్టి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. దీన్ని నరేంద్ర మోడీ గారి స్ఫూర్తిదాయకమే భారతీయ జనతా పార్టీలో అన్నాం. చాలా మంది భారతీయ జనతా పార్టీ అంటే హిందువుల పార్టీ అనుకుంటారు, చాలా తప్పుడు అభిప్రాయం. భారతీయ జనతా పార్టీ అంటే భారతీయుల పార్టీ, అందులో క్రైస్తవులు, ముస్లిమ్స్, హిందువులు కూడా ఉంటారు. ఈ విషయాన్ని మరొకసారి మీ అందరి ముందు విన్నవించుకుంటూ, నరేంద్ర మోడీ గారు భారతదేశానికి స్ఫూర్తిదాయకంగా ఉంటూ ఆయన యొక్క రాజ్యాధికారంలో ఈ రోజు వరకు ఏ ఏ మతస్థుడు కూడా ఎటువంటి హింసకు గురి కాకుండా వైభవంగా ఈ భారతదేశం యొక్క సంస్కృతి ముందుకెళ్తుంది. దాన్ని స్ఫూర్తిదాయకంగా తీసుకుని భారతీయులందరూ ఒకటే అనే భావనతోటి, అందులో క్రైస్తవులున్నా, హిందువులున్నా, ముస్లిమ్స్ ఉన్నా మేమందరం ఒకటే అనే భావనను కలగజేయడం కోసం, అలాగే హిందూ ధర్మాన్ని సంరక్షించడం కోసం, హిందూ ధర్మం యొక్క సంస్కృతి గొప్పది గొప్పతనాన్ని బయటకు తీసుకురావడం కోసం నేను ఆడియో వీడియో ద్వారా కూడా ఎన్నో రకాలైన మన యొక్క ఎక్కడ మన సంస్కృతి స్టార్ట్ అయింది, భారతీయ సంస్కృతి ఎక్కడ స్టార్ట్ అయింది అనేది ఆడియో వీడియోల ద్వారా కూడా ప్రజలు చూపించడం కాకుండా, నరేంద్ర మోడీ గారు దేశానికి ఎన్ని రకాలైన ప్రాయోజిత కార్యక్రమాలు చేస్తున్నారనే భావాన్ని కూడా విస్తృతంగా ప్రజల్లో తీసుకెళ్లడం కోసం నేను ఈ కార్యక్రమాలు చేస్తున్నాను. ఈ సందర్భంగా మీ అందరి యొక్క ఆ సపోర్టు సహాయ సహకారాలు కోరుకుంటూ నేను ఈ విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. మీ kambala srinivasa rao. భారత్ మాతకు జై. జై శ్రీరామ్. జై శ్రీరామ్.